Welcome to the review of Jana Nayakudu cinema alias Jananayagan. అంటే ఈ సినిమా గురించి మనం మాట్లాడుకోవాలంటే కానీ ముందు నుంచి కొన్ని పుకార్లు అయితే వచ్చాయన్నమాట. ఎందుకంటే భగవంత్ కేసరి సినిమా రీమేక్ అయితే చేస్తున్నారు అని చెప్పేసి. కానీ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే గన అప్పుడైతే గన అంటే విజయ్ తలపతి గారిది ఇది లాస్ట్ సినిమా కదా, సో అందువల్ల ఇది రీమేక్ చేయడానికి ఛాన్స్ అయితే ఉండదు. కానీ ఓన్గా అనేది వాళ్ళ అంటే తన స్టైల్తోనే సినిమా అయితే రిలీజ్ అయితే చేస్తారు అని చెప్పేసి అనుకున్నాము. కానీ ఇప్పుడైతే కన్నా క్లారిటీ క్లియర్గా అయితే అర్థమైతే అయిపోయింది. ఎందుకంటే గన ట్రైలర్లో చూసాకైతే గన ఆ పాప సీన్స్ కానీ, ఆ జైల్ సీన్స్ కానివ్వండి, తర్వాత ఆ ఫైట్ సీన్స్ కానివ్వండి, as it is same Bhagavanth Kesari ఎలా ఉందో అలానే ఉంది. స్టోరీ కూడా భగవంత్ కేసరి స్టోరీనే తీసుకున్నారనమాట. ఈజీగా అయితే మనకైతే కనబడుతుంది. కానీ ఇంకొకటి ఏంటి అంటే కానీ ఇక్కడ భగవంత్ కేసరిలో విలన్ది ఎంత హైలైట్ ఇచ్చారో, కానీ ఇక్కడ విజయ్ తలపతి గారి సినిమాలో అయితే గన విలన్ది ప్రిఫరెన్స్ అయితే ఎక్కువ అయితే తీసుకున్నారు. ఎక్కువ సీన్స్ అయితే చూపించారనమాట. ఎక్కువ ఫైట్ సీన్స్ కానీ అవన్నీ ఎక్కువ అయితే చూపించారు. తర్వాత తలపతి గారిది కూడా ఆ స్టైలు, ఆ మాస్ కానీ కొంచెం డిఫరెంట్గా అయితే చూపించారనే చెప్పాలన్నమాట. కానీ ఏదైతే కానివ్వండి, భగవంత్ కేసరి థీమే అయితే గన అంటే రీమేక్ థీమ్ అయితే తీసుకున్నారని చెప్పాలి. సేమ్ స్టోరీ అని చెప్పాలి. కానీ ఇంకొకటి ఏంటంటే కనుక ఇక్కడ స్టార్టింగ్ మేకర్స్ అయితే చెప్పారనమాట. ఏంటి సేమ్ అంటే ఆ భగవంత్ కేసరి సినిమాని ఇన్స్పైర్ అయ్యి ఆ సీన్స్ ఫుల్ కొన్ని సీన్స్ మాత్రమే తీసుకున్నాము, ఆ స్టోరీ మాత్రము, కానీ ఫుల్ రీమేక్ అయితే కాదు అని చెప్పారు. కానీ చెప్పాలంటే కనుక కొన్ని సీన్స్ మాత్రమే మనకైతే కనబడుతున్నాయి. కానీ ఎలా అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే కనుక భగవంత్ కేసరిలో కానీ బాలయ్య బాబు గారిది ఫ్లాష్ బ్యాక్ వచ్చినప్పుడు, ఇక్కడ విజయ్ తలపతి గారిది ఈ సినిమాలో ఫ్లాష్ బ్యాక్ వచ్చినప్పుడు అక్కడ డిఫరెంట్, ఇక్కడ డిఫరెంట్ అని చెప్పాలి. ఎందుకంటే కనుక ఇక్కడ విజయ్ తలపతి గారి ఫ్లాష్ బ్యాక్ వచ్చినప్పుడు ఫుల్ పొలిటికల్ సీన్సే ఎక్కువైతే మనకైతే కనబడుతున్నాయి. ఆ ఫ్లాష్ బ్యాక్లో పొలిటికల్ సీన్స్ అని ఎక్కువ చూపించవచ్చు అని నా ఎక్కువ ఫ్లాష్ బ్యాక్లో పొలిటికల్ సీన్స్ అయితే ఎక్కువ చూపించవచ్చు అని నేను అనుకుంటున్నాను. కానీ యాజ్ it is ఏం చెప్పాలంటే కనుక సేమ్ రీమేక్ అనే చెప్పాలి. ఎందుకంటే అందులో ఉన్న స్టోరీనే ఇందులో ఉన్న స్టోరీని మనకైతే ఈజీగా అయితే అర్థమైతే అయిపోతుంది. కానీ ఇక్కడ బాబీ డియోల్ రోల్ అయితే కనుక ఇంకా బాగా చూపించారు. ఎందుకంటే కనుక ఆ ఫైట్ సీన్స్ కానీ ఆ ఎలివేషన్స్ కానీ అంటే బాగా చూపించారనమాట. కానీ చూడాలి ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు ఏ సీన్స్ పెట్టారు, ఏ సీన్స్ రీమేక్ అయితే చేశారని చెప్పేసి మనమైతే ఈజీగా అయితే తెలుసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే భగవంత్ కేసరిలో తర్వాత ఇంకొక విషయం ఏంటంటే శ్రీలీలాది క్యారెక్టరు మమితా బైజు గారు అయితే చేస్తున్నారు. కానీ ఆ రెండు క్యారెక్టర్స్ సేమ్, అంటే నేమ్ కూడా సేమ్ ఉండేలానే మనకైతే అనిపిస్తుంది. కానీ ఆ ట్రైలర్ చూశాక తర్వాత ఈ సినిమా మనకు ఆల్రెడీ భగవంత్ కేసరి మనకు తెలుగులో అయితే కనుక ఆల్మోస్ట్ అందరూ ఆడియన్స్ అయితే చూసేస్తారనమాట. తమిళనాడులో వాళ్ళ ఇది బట్టి ఎంతమంది చూసారో లేదో తెలియదు, కానీ దాన్ని బట్టి చూడాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ మన తెలుగు ఆడియన్స్ అయితే స్టోరీ తెలుసు కాబట్టి సినిమా చూసారు కాబట్టి, కానీ ఆ సినిమా గురించి అయితే స్టోరీ అయితే ఆల్రెడీ తెలిసిపోయిందనమాట. కానీ అక్కడ సినిమా రిలీజ్ అయినప్పుడు మనం చూడాలి, అంటే ఏ సీన్స్ పెట్టారు, ఏ సీన్స్ పెట్టలేదు, తన విజయ్ గారి ఎలివేషన్స్ ఎలా చూపించారు, ఎలా చూపించలేదు, కొన్ని కొన్ని సీన్స్ యాడ్ చేశామని చెప్పారు, డిఫరెంట్ సీన్స్ అయితే తీసుకున్నామని చెప్పారు. చూద్దాము భగవంత్ కేసరిలో ఎన్ని సీన్స్ రీమేక్ అయితే చేశారు, తర్వాత కొత్త సీన్స్ ఎలా యాడ్ చేశారు, కొత్త స్టోరీని ఎలా లాగారు అని చెప్పేసి మనమైతే కన్నా మూవీ రిలీజ్ అయ్యాకైతే మనకైతే తెలుస్తుంది అనమాట. కానీ ఈ ట్రైలర్ చూశాక నాకైతే ఏమనిపిస్తుంది అంటే ఫైనల్గా ఏంటంటే కన్నా ఒక లెక్క చెప్పాలంటే బాగుంది అనే చెప్పాలి. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనకి స్టోరీ అయితే ఆల్రెడీ అర్థమైపోయింది భగవంత్ కేసరి స్టోరీని అని చెప్పేసి. అందువల్ల కొంచెం మనం కొంచెం అయితే డిసప్పాయింట్ అయితే అయిపోయాము. కానీ మనమైతే కనుక దళపతి విజయ్ గారి వారి నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే కదా, ఇది లాస్ట్ సినిమా కదా, ఎందుకంటే ఇప్పుడు 2026లో దళపతి గారు పొలిటికల్కి అయితే ఎంట్రీ అయితే అవ్వబోతున్నారు. అందువల్ల నేనేమనుకున్నా అంటే కదా, ఇది లాస్ట్ సినిమా కాబట్టి కొత్త స్టోరీతో వస్తారు సినిమాలో, కొత్త స్టోరీ ఉంటుంది అని నేనైతే ఎక్స్పెక్ట్ అయితే చేశాను. కానీ ఇక్కడ చూసే కంటే మనం క్వశ్చన్ చేయడానికి కుదరదు, ఎందుకంటే వాళ్ళకి భగవంత్ కేసరి నుంచి ఆ థీమ్ నచ్చింది కాబట్టి వాళ్ళైతే కనుక ఆ సినిమాని రీమేక్ చేయాలని చేస్తున్నారు. కానీ కొంచెం డిసప్పాయింట్ అయితే అయ్యాము, ఎందుకంటే కనుక కొత్త స్టోరీతో ఏదైనా వస్తారేదో విజయ్ గారు, కానీ ఎలా ఉంటుందో చూడాలి అని అయితే కనుక నేనైతే ఎక్స్పెక్ట్ అయితే చేశాను. కానీ ఓకే వచ్చారు ఓకే, కానీ నాకైతే కనుక ట్రైలర్ అయితే నచ్చింది. కానీ స్టోరీ అయితే మనకు ఆల్రెడీ తెలుసు కాబట్టి, కానీ విజయ్ గారి లుక్స్తో వాళ్ళ ఎలివేషన్స్తో కాబట్టి మనకైతే చూడాలనిపిస్తుంది. అందువల్ల ట్రైలర్ అయితే కనుక ఓకే యాజ్ it is బాగుందని చెప్పాలి. కానీ చూడాలి, సినిమా రిలీజ్ అయ్యాక హిట్ అవుతుందో వెళ్తుందో ఫ్లాప్ అవుతుందో మనకు తెలియదు కాబట్టి చూద్దాం. రిలీజ్ అయినప్పుడు ఏ సీన్స్ వదిలారు, ఏ సీన్స్ పెట్టారు, సినిమా ఎలా ఉంది, ఎలా కొత్త స్టోరీని లాగారు, ఎలా ఉంది అని చెప్పేసి మనమైతే కనుక అప్పుడైతే చూడాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసము. Thanks for watching. Bye friends.